అపోస్తులైన పౌలు అంటూ ఉన్నాడు రోమాపత్రిక ఏడు ఇరవై నాలుగో వచనంలో, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను. అతడు శరీరంలో జరుగుతున్న విషయాన్ని అతడు గుర్తించగలుగుతున్నాడు. అతడు మనస్సులోను ఆత్మలోను జరుగుతున్న విషయాన్ని కూడా అతడు గుర్తించగలుగుతున్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. శరీరంలో ఉన్న నియమాన్ని గుర్తించగలుగుతున్నాడు. మరి మనసులో ఉన్న ఆత్మలో ఉన్న నియమాన్ని కూడా అతడు గుర్తించగలుగుతున్నాడు. అతనిలో రెండు రకాల నియమాలు పనిచేస్తున్నాయి. ఈ విషయాలు గుర్తిస్తున్నాడు. ఇట్టి పరిస్థితి నుండి నన్ను ఎవడు విడిపించగలడు? అయ్యో నేను దౌర్భాగ్యుడు అంటూ ఉన్నాడు. ఎవరి మాట మాట్లాడగలరు? ఎవరిని తమను తాము ఇలాగా హీనంగా చేసుకుని మాట్లాడగలరు? ఎవరికి వారు తగ్గడానికి ఎవరు ఇష్టపడరు కదా. చూడండి, అపోస్తులైన పౌలు అతడు మూడో ఆకాశానికి అతడు ఆత్మ ద్వారా మరి ఎత్తబడ్డాడు. అక్కడ మనుషులు ఎవరు కూడా ఆ వినకూడని మాటలు అతడు విన్నాడు. దేవదూతల భాషలు మాట్లాడగలడు, ఆత్మతో ప్రార్థన చేయగలడు, ఆత్మలో పాడగలడు. ఇన్ని ఆధిక్యతలు, ఇన్ని ఇన్ని గొప్ప గొప్ప వరాలు కలిగిన వ్యక్తి అంటున్నాడు, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను. ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఈ ఉనికిని కలిగి ఉండాలి. ఉన్నప్పుడే నిజమైన దీవెన. ఆత్మ.